ఈరోజు కాంగ్రెస్ పార్టీ, ఓకేనా? ఈరోజు కాంగ్రెస్ పార్టీ అక్రమ అరెస్టులతో బీఆర్ఎస్ పార్టీని కానీ, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను కానీ మనోధైర్యాన్ని తగ్గించాలని చూస్తే అది అవివేకమవుతుంది. అయా రేవంత్ రెడ్డి గారు, పార్టీ మారిన నాయకులను రాళ్లతో కొట్టి చంపాలని చెప్పి ఒకప్పుడు నువ్వే కదా పిలుపునిచ్చింది. మళ్ళీ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకులు నీ పార్టీలో చేరుతున్నప్పుడు ఏ విధాన్ని అవలంబిస్తున్నావు? నీ యొక్క విధానం ఏందో స్పష్టంగా జనాలకు తెలిసిపోయింది. నీవు మాట ఇచ్చుడు, మాట తప్పుడు. నీవు ఇచ్చినటువంటి మాటలను నెరవేర్చమని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఒక ప్రతిపక్ష పార్టీగా మిమ్మల్ని నిలదీస్తున్నందుకే ఇలాంటి చిల్లర వేషాలతోటి కాలం వెలిబుచ్చాలని చూస్తున్నావు. కాబట్టి నువ్వు వైఖరి ఏంది? నీవు ఎప్పుడైనా కానీ ఇచ్చిన మాటను తప్పించుకోవాలి. తర్వాత ఏదో ఒక విధంగా గద్దెనెక్కాలనే ఆలోచన తప్ప ప్రజలకు సేవ చేయాలి, మంచితనంతో ప్రజలను మెప్పు పొందాలనే ఆలోచన నీకు లేదు. ఇలాంటి అక్రమ అరెస్టులకు భయపడేటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ కాదు. ఎన్నో నిర్బంధాలు, త్యాగాల పునాదుల మీద తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసినటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీది. కాబట్టి కేసీఆర్ ఆధ్వర్యంలో హరీష్ రావు గారి సూచనలతోటి మేము ఖచ్చితంగా ముందుకెళ్తాం. భవిష్యత్తు కార్యక్రమాన్ని నిర్వహించుకుంటాం. భవిష్యత్తులో ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్పే రోజు వస్తుందని చెప్పి మరొకసారి నీకు హెచ్చరిస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.